అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిల మొత్తం లిస్ట్, బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని ధర్నా. సో పెండింగ్ బిల్లులు విడుదల కోసం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మంగళవారం ఆ సంఘం జిల్లా నాయకులు, టీచర్లు కలెక్టరేట్ ఎదుట ధర్నా చేశారు. ఆ సందర్భంగా తపస్ ప్రధాన కార్యదర్శి నవాత్ సురేష్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఎల్ను వెంటనే ప్రకటించాలి. ఇక పీఆర్సీ రిపోర్ట్ తెప్పించుకొని 60% ఫిట్మెంట్తో అమలు చేయాలని, 317 జీవో బాధితులకు న్యాయం చేయాలని, జీపీఎఫ్ పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం అడిషనల్ కలెక్టర్ నగేష్కు వినతి పత్రాన్ని సమర్పించారు. కార్యక్రమంలో మెదక్ జిల్లా తపస్ నాయకులు, టీచర్లు పాల్గొన్నారు. అలాగే పెండింగ్ డిఏలు బిల్లులు చెల్లించాలని తపస్ ఆధ్వర్యంలో సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి దత్తాత్రి అడివప్ప మాట్లాడుతూ టీచర్లకు రావాల్సిన డిఏలు, జీపీఎఫ్, మెడికల్, సరెండర్, రిటైర్మెంట్ బిల్లులను పెండింగ్లో ఉన్నాయన్నారు. సో వీటిని వెంటనే చెల్లింపులు జరిగే విధంగా చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టరేట్ ఏవో పరమేశ్వర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఎన్నికల సమయంలో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన పీఆర్సీని వెంటనే అమలు చేయాలని, పెండింగ్ బిల్లులను సకాలంలో చెల్లించాలని తపస్ జిల్లా అధ్యక్షుడు ఈడెం రఘువర్ధన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం కలెక్టరేట్ వద్ద నిర్వహించిన ధర్మాగ్రహ దీక్షలో పాల్గొని మాట్లాడారు. ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలను విస్మరించిన ఏ ప్రభుత్వము మనుగడ సాగించలేదని, ఆ విషయాన్ని ప్రభుత్వం గుర్తెరిగి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు. అనంతరం జాయింట్ కలెక్టర్ అబ్దుల్ హమీద్కు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.